భారతదేశంలో ఒక్కొక్క రాష్ట్రానిది లేదా ఒక్కొక్క ప్రాంతానిది ఒక్కొక్క జీవన విధానం ఉంటుంది. అంటే మీరు కశ్మీరు ఆ లెక్క చూసుకుంటే ఒకలా ఉంటుంది, మన దక్షిణ భారతదేశం చూసుకుంటే ఒకలాగా ఉంటుంది, మళ్ళీ ఇందులో తమిళనాడు వాళ్ళు ఒకలాగా ఉంటారు, కేరళ వాళ్ళు ఒకలాగా ఉంటారు, అలాగే ఇటు పశ్చిమ బెంగాలు, ఒరిస్సా అదంతా ఒకలా ఉంటుంది, బీహారు, ఆ పశ్చిమ బెంగాలు, ఆ జార్ఖండ్ అవన్నీ ఒక రీతిలో ఉంటాయి, ఈశాన్య రాష్ట్రాలన్నీ ఒక రీతిలో ఉంటాయి, మళ్ళీ ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ అవన్నీ ఒకలా ఉంటాయి, గుజరాత్, మహారాష్ట్ర అవన్నీ ఒకలా ఉంటాయి. కాబట్టి మన దేశంలో జీవన విధానాలు, అలాగే ప్రాంతీయ పరిస్థితులు, అక్కడ మతం కూడా చాలా ప్రాముఖ్యత వహిస్తుంటుంది ప్రతి ప్రాంతంలో కూడా. కానీ ఈశాన్య రాష్ట్రాల్లో చూస్తే మొదటి నుంచి కూడా క్రిస్టియన్స్ ఎక్కువ. అలాగే మనకు తెలియకుండానే ఆ రాష్ట్రాలను కూడా హిందువుల్ని మైనారిటీలు చేశారు. పక్కనే బంగ్లాదేశ్ ఉండడం, అలాగే అక్కడ సిలిగురి కారిడార్, ఈ సిలిగురి కారిడార్ అనేది విడగొట్టేద్దామని ఇప్పుడు బంగ్లాదేశ్తో పాటు చైనా ఈ దేశాలు ఎలాగో ప్లాన్ చేస్తున్నాయి. కానీ అమెరికా ఎప్పటి నుంచో దీన్ని విడగొట్టాలని ప్లాన్ చేస్తుంది. దాన్నే ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి ఈ ఖలిస్తానీ ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ పన్నూన్ వీడేం మాట్లాడుతున్నాడంటే, అమెరికా ప్లాన్ ప్రకారం ఈ సిలిగురి కారిడార్ చికెన్ నెక్ను విడగొట్టేస్తే ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడా సపరేట్గా ఒక దేశం అయిపోతాయి. ఆ దేశం అయిపోతే అది ఒక క్రిస్టియన్ దేశంగా మారిపోవచ్చు. దానికి ట్రంప్ ల్యాండ్ అని పేరు కూడా పెట్టేసి ఒక మ్యాప్ కూడా విడుదల చేశాడు. ఆ మ్యాప్ విడుదల చేసి అందులో అరుణాచల్ ప్రదేశ్ ఏమొచ్చేసి చైనాలో ఉంటుంది, మిగతా మేఘాలయలో ఉన్నటువంటి కొంత ప్రాంతం ఏమొచ్చేసి ఈ కొత్త దేశం ట్రంప్ ల్యాండ్లో ఉంటుంది, మిగతా భూభాగం ఏమొచ్చేసి బంగ్లాదేశ్లో ఉంటుందంట. ఇది కాకుండా మయన్మార్కి చెందినటువంటి రఖైన్ అనే ప్రావిన్స్తో కలిపి ఒక మ్యాప్ను విడుదల చేశాడు. ఈశాన్య రాష్ట్రాలతో కూడినటువంటి ఇదంతా కూడా ఆ ఒక దేశం, ఇందులో సిక్కిం లేదు, కానీ అరుణాచల్ ప్రదేశ్ మాత్రం వాళ్ళకు ఉంటుంది, చైనా వాడికి. మళ్ళీ చైనా వాడితో ఎందుకు తగువులు? ఈ విధంగా ఒక మ్యాప్ విడుదల చేశాడు. వీడిని ఎటువంటి విధంగా కూడా ఎక్కడా కూడా ట్రంప్ కానీ లేదంటే అమెరికా కానీ ఖండించలేదు. అమెరికాలో ఉన్నాడు వీడు. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలకి ఇందులో ఎటువంటి సందేహము లేదు. వాళ్ళు ఇది సరదాగా అనొచ్చు, లేకపోతే భారత్ని హెచ్చరించడానికి అనొచ్చు, లేకపోతే భారత్ని ఒత్తిడి తీసుకురావడానికి అనొచ్చు, లేకపోతే ఇంక దేని గురించి అనొచ్చు. కానీ ఇందులో మన వాస్తవాన్ని కూడా గమనించాలి. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధ సమయంలో మనకి దీన్ని పెంచుకునేటటువంటి అవకాశం వచ్చినా సరే, ఈ చికెన్ నెక్ ఆఫ్ ఇండియాని పెంచుకునే అవకాశం వచ్చినా ఇందిరాగాంధీ అవకాశాన్ని త్యజించేసింది కావాలని. వాళ్ళకి దేశం ఏమైపోతే అనవసరం. ఈ రోజు ఏం జరుగుతోంది, బంగ్లాదేశ్ని మనం రక్షించాం, అక్కడ పాకిస్తాన్ వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఇక్కడ వీళ్ళు హ్యాపీగా ఉంటారు, అదే నాకు కావాలి. భారతదేశం ఎలాంటి సుడిగుండంలో పడిపోతే నాకేంటి, నా బిడ్డలు భారతదేశంలో ఉన్నటువంటి ఆ కొద్ది మంది ఎవరైతే ఉన్నారో ఇస్లాంకి చెందినటువంటి వారు, వాళ్ళు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వారు, పాకిస్తాన్లో ఉన్నటువంటి వారు క్షేమంగా ఉంటే చాలు. అందుకని ఇక్కడికి వచ్చి ఏం చేసింది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ దేశాన్ని సెక్యులర్ చేసేసి ముస్లిమ్స్ అంటే మైనారిటీగా ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎంతమందినైనా కనొచ్చు, కానీ హిందువులు మాత్రం ఇద్దరికి మించి కనకూడదని కూడా ఒక చట్టం తీసుకొచ్చింది. అదే కదా ఈరోజు మనకి శరాఘాతం అయిపోయింది. మనం ఎంతమందిని కనమన్నా మనం కనం, అది మనలో ఉన్న కంట్రోల్. అదే ఒకవేళ ముస్లింలకు గనక ఆ విధానం లేకపోతే, ఎంతమందినైనా కనొచ్చు అనే ఒక చట్టం లేకపోతే ఈరోజు దేశం సుభిక్షంగా ఉండేది కదా. అంటే ఎంత కుట్ర జరిగిందో చూడండి. ఆ కుట్రని అన్ని దేశాలు ఇప్పుడు క్యాష్ చేసుకుంటారు, ముఖ్యంగా అమెరికా.